Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. రాష్ట్రం గతంలో ఎదుర్కొన్న తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు తగ్గి ఇప్పుడు అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్న వేళ కేంద్రం అందిస్తున్న సహాయం అపారమని ఆర్థిక శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. ముఖ్యంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సహకారం ఏపీ ఆర్థిక వ్యవస్థ నిలదొక్కుకోవడంలో కీలకమైందని తెలిపారు. కేంద్రం నుంచి వచ్చే నిధులు, రుణ పరిమితుల సడలింపులు, ప్రాజెక్టుల ఆమోదాలు ప్రజలకు ప్రత్యక్ష ప్రయోజనాలుగా మారేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని లోకేష్ చెప్పారు. మౌలిక వసతులు, వ్యవసాయం, పరిశ్రమలు, ఉద్యోగాల సృష్టి వంటి కీలక రంగాల కేంద్ర అనుసరణతో వేగంగా ముందుకు వెళ్తున్నామని పేర్కొన్నారు. గతంలో రాజకీయ కారణాలతో రాష్ట్రాభివృద్ధి అడ్డంకులు ఏర్పడినప్పటికీ ఇప్పుడు కేంద్రం రాష్ట్రం మధ్య సమన్వయం ఏర్పడడంతో అభివృద్ధి మార్గం సాఫీగా సాగుతోందని అన్నారు. ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేసి రాష్ట్ర పురోగతిని వేగవంతం చేయడం కూటమి ప్రభుత్వ లక్ష్యమని లోకేష్ స్పష్టం చేశారు.
దానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ప్యాలెస్ కడతాం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా జై అమరావతి అనే నినాదంతో మనందరం కలిసికట్టుగా ముందరికెళ్ళాం. మనందరం చూసాం, చిన్న పిల్లల దగ్గర నుంచి ఎనభై సంవత్సరాల వృద్ధు వరకు మనందరం ఒకే నినాదం, ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, జై అమరావతి అని ఆనాడు పెద్ద ఎత్తున మనందరం పోరాడాం. జై అమరావతి అన్నందుకు రైతులపైన కేసులు పెట్టారు. మహిళల్ని ఏకంగా పోలీసు బూటులతో ఆనాడు తంతం కూడా మనందరం చూసాం. పదహారు వందల ముప్పై ఒక రోజులు అమరావతి ఉద్యమం నడిచింది. రెండు వేల మంది రెండు రెండు వందల డెబ్బై మంది రైతులు వాళ్ళ ప్రాణాలు కో కోల్పోతాం కూడా చూసాం. సుమారుగా మూడు వేల మంది రైతుల పైన ఆనాడు కేసులు పెడతాం కూడా మనందరం చూస్తాం జరిగింది. కానీ ఆనాడే చెప్పాం, ఆపేసేదానికి అమరావతి ఎవరో ఇంట్లో స్విచ్ కాదు, ఇది పవర్ఫుల్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేసిన అమరావతి అని. రామన్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నాకు అన్న సమానమైన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవనన్న గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, కేశవ్ గారికి, నారాయణ గారికి, శ్రావణన్నకి, ఈ సమావేశానికి పెద్ద ఎత్తున తరలివచ్చిన అమరావతి రైతులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. దేవతల రాజధాని అమరావతి, రైతుల త్యాగం అమరావతి. దేవతల రాజధానిని దయాలుగా విధ్వంసం చేయాలని ఆనాడు చూశారు. మూడు రాజధానులని మూడు ముక్కలాటలాడి కనీసం ఒక్క ఇటుక కూడా వేయని పరిస్థితి మనందరం చూసాం. కానీ ఒక్క వ్యక్తి నివసించడానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ప్యాలెస్.
కొత్త బ్యాంకు శాఖల శంకుస్థాపన.